జయ భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు చూస్తాం కదన్నా, చంద్రబాబు గారి అనుభవం కానీ జగన్ గారి అనుభవం చూసినాం. ఐదేళ్ళు ఆయన ఏ విధంగా కేంద్రంతో పోరాడినాడు, ఏం నిధులు తెచ్చినాడు, ఏం పని చేసినాడో అన్నీ చూసినాం. అదే చంద్రబాబు గారు మిర్చి రైతులతో సహా మాట్లాడినా, అమరావతి పనులు చేపిస్తున్నా, పోలవరం పనులు చేపిస్తున్నా, అవన్నీ నిధులు సపరేట్ తెచ్చి చేపిస్తున్నాను. ఇది మనకి గేమ్ చేంజర్ అయినందుకు ఈ పనులు అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్. అంటే బీజేపీ కూడా సామాన్యంగా చేయదన్న. కానీ అదే పని కూడా రాజ్యసభ సీటు ఇచ్చిన జగన్ గారు ఒకప్పుడు రాజ్యసభలో ఈ వీళ్ళకి ఎందుకు, ఈ వృద్ధులకి రాజ్యసభ సీట్ ఎందుకు, రాజ్యసభ తీసేసాం, క్యాన్సిల్ చేసామన్నా ఆయన అదే రాజ్యసభ సభ్యులతోనే బిల్లులు శాంక్షన్ అయినాయి మళ్ళీ కేంద్రంకి. అప్పట్లోనే మళ్ళీ ఇవన్నీ బెదిరించి తీసుకోవచ్చు కదా, పోలవరం, అమరావతి డెవలప్మెంట్, మనకి ఏమేమి పరిశ్రమలు కావాలి అన్నీ అడగవచ్చు కదా. మళ్ళీ అప్పుడు ఆయన ఎందుకు అడగలేదు? ఓన్లీ తన కేసుల కోసము, వ్యక్తిగత కేసుల కోసము, వివేకానంద కేసు కోసం, ఇవన్నీ వీటి కోసం వాడుకున్నాడు. రాష్ట్ర ప్రయోజనం తాకట్టు పెట్టాడు. ఇది నిజం కాదా? ఏం మాట్లాడేది? జనాలు ఏమన్నా అంత వెర్రి బాగులో కనపడతారా? పెర్రి పుష్పాలు పెట్టుకున్నారు అనుకుంటారు. అందరికీ అర్థమైందని ఇప్పుడు రాజకీయాలు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. ఇప్పుడు మా మిచ్చం ఇచ్చామంటే ఎవరింట్లో నుంచి నన్ను అప్పులు చేసి ఇచ్చారు. ఇప్పుడు మూడు లక్షల కోట్లు చంద్రబాబు నుండి పదకొండు లక్షల కోట్లు జరిగింది, ఎనిమిది లక్షల కోట్ల అప్పు. మళ్ళీ ఐదేళ్ళలోన పది లక్షల కోట్లు బడ్జెట్ ఉంటుంది, సంవత్సరానికి రెండు లక్షల కోట్ల బడ్జెట్. మళ్ళీ అవన్నీ డబ్బులు లెక్కలు చెప్పాలి కదా, ఎక్కడ పోయి చెప్పు. జై వీరభద్ర.